ఏమండి, రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు వచ్చేదాకా ఎవరూ ముట్టుకోరాదు కదండి.
మన భారతదేశ అత్యున్నత న్యాయస్థానం రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి తప్పనిసరిగా సహాయం చేయమని తెలిపింది. ఇలా చేయటం మనందరి కర్తవ్యం.
నాకు తెలీదండి. నాకు మాత్రమే కాదు, చాలా మందికి ఈ విషయం తెలీదు.
ప్రతి ఒక్కరూ రోడ్డు ప్రమాదం గోల్డెన్ అవర్గా చెప్పాలి.
సహాయం చేయండి. గోల్డెన్ అవర్ లో ప్రమాదాల శాతం తగ్గించవచ్చును. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. ఫాస్ట్ ట్యాగ్ లు ఉపయోగించండి. జాతీయ రహదారుల్లో లైన్ డిసిప్లిన్ పాటించండి. ఇట్లు రోడ్ సేఫ్టీ ఎన్జిఓ.
ఏమోయ్, ఈ మధ్య కుర్రాళ్ళు బైక్స్ మీద చాలా స్పీడ్ గా పోతున్నారు.
అదే వాళ్ళ ప్రాణాల మీదకి వస్తుంది.
ఖచ్చితంగా చెప్పారు. అవును, భారతదేశంలో ఒక సంవత్సరానికి 2 లక్షల మంది రోడ్డు ప్రమాదాల్లో మరణిస్తున్నారని, అలాగే 4 లక్షల మందికి పైగా రోడ్డు ప్రమాదాల్లో అంగవికలులు అవుతున్నారని మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ మరియు హైవే అధికారి వారు తమ రిపోర్ట్లో పేర్కొన్నారు.
అంటే రెండు శాసనసభ నియోజకవర్గాలలో ఎంత